ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మనకందరికి శుభములు. దేవుని యొక్క వాక్యము సత్యము, జీవము, వెలుగు, నిత్యత్వము. దేవుని యొక్క వాక్యము దేవుడై ఉండెను, అనేకులకు వెలుగిచ్చినటువంటి జీవము కలిగినటువంటి వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు. రోమా పత్రిక నుండి మనము ప్రతి ఉదయ కాలంలో ధ్యానములు మనం చేసుకొనుచున్నాము. రోమపత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనము. దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికందరికీ శుభమని చెప్పి వ్రాయునది. ఇక్కడ ఈరోజు మన అంశం ఏమిటంటే దేవుని సువార్త. సువార్త ఇది దేవునికి సంబంధించినటువంటిది. మనకు వార్తా పత్రికలు లేకపోతే వార్తలు ప్రింట్ మీడియా లేకపోతే డిజిటల్ మీడియాలలో మనము వింటూ ఉంటాము. అవన్నీ కూడా మానవులకు సంబంధించిన సంబంధించినటువంటి వార్తలు. ఆ వార్తలలో శరీర సంబంధమైనటువంటి మంచి వార్తలు ఉంటాయి, చెడు వార్తలు కూడా ఉంటాయి. అనేకమైనటువంటి వార్తలు మనము వింటూ ఉంటాం. ఒకవేళ ఆ దేవుడే ఒక వార్త చెప్తే, ఇదిగో నేను ఒక మీకు ఒక వార్త చెప్తున్నాను దేవుని నుండి, ఒకవేళ ఇట్లా మనం ఊహించుకుంటే, దేవునికే ఒక వార్తా పత్రిక ఉంటే, దేవునికే ఒక టీవీ ఛానల్ ఉంటే ఏం వార్తలు ఆయన ప్రకటిస్తాడు? ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ సువార్త, మంచి వార్త, గుడ్ న్యూస్ అనేటువంటిది మనము ఆ అది మనము వింటూ ఉన్నాము. దాని యొక్క ఆ సువార్త యొక్క ఇది కేవలము శరీర సంబంధంగా ఉపయోగకరమైనటువంటి లేకపోతే లాభకరమైనటువంటి వార్తలు మాత్రమే కాక ఇది నిత్యత్వానికి సంబంధించినటువంటి వార్తగా మనం గుర్తించాలి. సరే, ఇప్పుడు దేవుని సువార్త, దేవుడు ఏ విధమైనటువంటి ఆ సువార్త చెప్పుచున్నాడో పౌలు గారి ద్వారా మనము మనం చూద్దామండి. సో దేవుని సువార్త అనగా కింద మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపాదాన్ సమాధానం మీకు కలుగును గాక. దేవుడు తన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను, ఇప్పుడు దేవుడు సువార్త. ఈ సువార్త, దేవుడు ఈ వార్తను ఏం చెప్తున్నాడంటే, నేను చెప్పే వార్త అది నా కుమారుడైన యేసుక్రీస్తు గూర్చినటువంటి విషయం. చూడండి, ఇప్పుడు ఇంకొక పెద్ద సబ్జెక్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఆ కుమారుడు ఎవరు అంటే, ఈ దేవుడు ఈ కుమారుడు ఎవరు అంటే వీళ్ళిద్దరు కూడా ఒకటే, కానీ పనిని బట్టి మనకు వేరువేరుగా వేరు వేరు పేర్లతో మనకు కనబడుతూ ఉంటారు. ఇప్పుడు వారి గురించినటువంటి సబ్జెక్ట్ కాక ఈ కుమార్ని గూర్చినటువంటి విషయమైనటువంటి సువార్త. హల్లెలూయా. అంటే మనకి ఇంకా సువార్త అనేటువంటిది జనరల్ వర్డ్. అది సాధారణంగా మనము గుడ్ న్యూస్ అని అంటుంటాం. నీకు ఇప్పుడు గుడ్ న్యూస్, నేను ఒక గుడ్ న్యూస్ చెప్పాలా మీకు అని మనం సాధారణంగా ఆ పదం వాడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు good news is about Jesus Christ. దేవుడే చెప్పుచున్నాడు, ఇది కుమారుడైనటువంటి యేసు క్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. హల్లెలూయా. సో ముందుగానే ఈ సువార్తను, క్రీస్తు విషయమైనటువంటి సువార్తను, అంటే క్రీస్తు విషయమైనటువంటి సువార్త రాబోతుంది అని ప్రవక్తల ద్వారా ముందుగానే ఒక వాగ్దానము చేసెను తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలులకు. ఇస్రాయేల్ ఉన్నప్పుడు వారికి ప్రవక్తలు ఉండేవారు. ఆ ప్రవక్తలు యేసుక్రీస్తు విషయమైనటువంటి సువార్త గురించి వారికి ముందుగానే ప్రకటించబడింది. దేవునికి స్తోత్రం. అందుకనే ఈ రోమపత్రికలో రెండవ అధ్యాయంలో ఇశ్రాయేలులను దేవుడు ప్రశ్నిస్తున్నాడు, మీకు విశ్వాస సంబంధమైనటువంటిది ఏదో నేను మీకు ముందుగానే ప్రకటించాను. నాలుగవ అధ్యాయంలో అబ్రహాము గురించినటువంటి ఉదాహరణ తీసుకొని వస్తూ, అబ్రహాము మీ తండ్రియే కదా, ఆ అబ్రహాము గారికి కూడా సువార్త ప్రకటించబడెను. అది విశ్వాస సంబంధమైనటువంటిది, అది కుమారుని సంబంధమైనటువంటిది. అందుకనే ఈ దేవుడు పాత నిబంధనలు ఉన్నటువంటి దేవుడు పరిశుద్ధ లేఖనములలో ప్రవక్తల ద్వారా వారికి ఈ సువార్తను, అంటే రాబోయే యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్తను ఆయన ప్రకటించాడు. ఇది దేవుని సువార్త. దేవుని సువార్తలో సబ్జెక్ట్ ఏంటంటే యేసుక్రీస్తు. ఎవరికి ప్రకటించబడింది అంటే ఒక వాగ్దానముగా, అంటే ప్రత్యక్షముగా ఒక యేసుక్రీస్తు ద్వారా రక్షణ కార్యము, రక్షణ సువార్త ప్రకటించబడబోతుంది అన్నటువంటి విషయము ప్రవక్తల ద్వారా దేవుడు ఆ వా ఆ స్క్రిప్చర్స్లో ఆయన రివీల్ చేసినట్టు మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను, మృతుల నుండి పునరుద్ధానుడైన పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామం నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి. ఇక్కడ దేవుని సువార్తలో యేసుక్రీస్తు ఉన్నాడు. ఈ యేసుక్రీస్తుని గూర్చినటువంటి సంపూర్ణ జ్ఞానము కలిగి ఉండుటయే సువార్తను గ్రహించుట, సువార్తను వినుట. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఎందుకంటే మనము నివసిస్తున్నటువంటి కాలంలో, తరములో అనేక రకాలైనటువంటి వాక్యానికి విరోధమైనటువంటివి, వాక్యాన్ని కలిపి, వాక్యాన్ని చెరిపి, వాక్యాన్ని నుంచి తీసివేసి చెప్పబడే సువార్తలు చాలా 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 ఉన్నాయి. ప్రజలు వాళ్లకు అనుకూలమైనటువంటి సువార్తను వాళ్ళు తీసుకొని వాళ్ళ శరీర సంబంధమైనటువంటి ఆశలను, కోరికలను నెరవేర్చుకోవడానికి ఎటువంటి సువార్త అయితే బాగుంటుందో వాటిని వాళ్ళు వింటూ ఉన్నారు, వాటిని పొందుకుంటూ ఉన్నారు. కానీ దేవుడు మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఏమిటంటే వాక్యాన్ని మనము బాగుగా స్పష్టముగా చదవడము, ధ్యానించడము, గ్రహించడము ద్వారా అసలు సువార్త అంటే ఏమిటి అన్నటువంటి విషయాన్ని మనం గుర్తించవచ్చు. సువార్త ఎప్పటికీ కూడా యేసుక్రీస్తుతో ముడిపడినటువంటి సువార్త. ఇది దేవుని యొక్క సువార్త. హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుడు కుమారుడు ఒక్కడే అన్నటువంటిది రుజువు అయిపోయింది. అక్కడేమో రెండవ వచనంలో దేవుని సువార్త అన్నాడు, ఇక్కడేమో ఇది యేసుక్రీస్తు సువార్త అన్నాడు. దేవుని సువార్త, యేసుక్రీస్తు సువార్త ఒక్కటే. అయితే ఈ సువార్తలో ఒక పని జరుగుతుంది, ఇక్కడ ఒక కార్యం జరుగుతుంది. ఈ సువార్త ఎవరికి? మన ఫర్ ఎగ్జాంపుల్ సువార్త ఆ ఇప్పుడు బడి పిల్లలందరికీ ఒక మంచి శుభవార్త, లేకపోతే కాలేజ్ పిల్లలందరికీ ఒక మంచి సువార్త, స్త్రీలందరికీ ఒక మంచి సువార్త. గవర్నమెంట్ వారు ఉచితంగా స్త్రీలందరికీ ఒక స్కీమ్ వాళ్ళు తయారు చేశారు, వాళ్ళు ప్రకటించారు. But this gospel of God is to the whole humanity and it's being preached from the birth of Jesus Christ. Hallelujah. యేసుక్రీస్తు పుట్టినప్పటి నుండి లోకమంతటికి ఈ సువార్త ప్రకటించబడుతుంది, ప్రకటించబడుతుంది. ఈ సువార్తకు ఆ ఆకర్షితులైనటువంటి వారు వారు దాన్ని అంగీకరిస్తున్నారు. ద అది మనం చూడబోతున్నాం.
దేవుని సువార్త మన అంశం అండి. దేవుని సువార్త, రైట్. ఇక్కడ ఈ సువార్తలో సబ్జెక్ట్ యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తులో కూడా ఆయన మరణము, పునరుద్ధానము. అంత మాత్రమే కాదు, ఈ సువార్తలో ఈ యేసుక్రీస్తు is connected to the history of chosen people of God who are Israelites. ఇశ్రాయేలులకు సంబంధించినటువంటి చరిత్రలో యేసుక్రీస్తు ముడిపడి ఉన్నాడు. Jesus is not away from the Israelites. ఆయన ఆ ఇజ్రాయెల్లోనే పుట్టాడు. ఆ ఇజ్రాయేలుల యొక్క ప్రవక్తలే ఈయన గురించి ప్రవచించారు. ఈయన గురించి పాత నిబంధనలో మనం అనేక విషయాలు మనం చూడబోతున్నాం. దేవుని సువార్త జనరల్ టర్మ్, దానికి ఇంకా దగ్గరకు వస్తే ఇది యేసుక్రీస్తు సువార్త, దానికి ఇంకా దగ్గరకు వస్తే ఇది యేసుక్రీస్తు యొక్క చరిత్ర, ఇంకా దగ్గరకు వస్తే యేసుక్రీస్తు యొక్క పుట్టుక, మరణము, పునరుద్ధానము. ఆయన తిరిగి లేచాడు. శరీరమును బట్టి దావీదు సంతానముగాను, ఆత్మను బట్టి మృతులలో నుండి పునరుద్ధానుడైనందున ఆయన దేవుని కుమారునిగాను ప్రకటించబడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు. ఇది task of the gospel of God. Task of the gospel of God ఏంటంటే, ఇప్పుడు మనం సువార్త విన్నాము, మంచి వార్త విన్నాము, మనం దాన్ని క్లెయిమ్ చేసుకుంటాం కదా. ఇప్పుడు మీకు ఇప్పటి నుండి మీకు ఉచితంగా బస్ ప్రయాణం అని అనుకో, మనం బస్ ప్రయాణం ఎక్కిన తర్వాత వాడు టికెట్ ఇవ్వండి అంటే మనం గట్టిగా వాదిస్తాం. ఇంత పబ్లిక్గా వార్త చెప్పబడింది న్యూస్ పేపర్లలో, టీవీలలో, ఎట్లా నువ్వు టికెట్ అడుగుతావు అని మనము గట్టిగా మన యొక్క హక్కును మనం ఉపయోగించుకుంటాం. సిమిలర్లీ దేవుడు ఒక వార్త చెప్పినప్పుడు ఆ వార్తకు ప్రతిస్పందన ఏంటంటే విశ్వాసం ఉంచడం. యేసుక్రీస్తు నీ కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు అన్న దాన్ని విశ్వాసం ఉంచడము, ఆ విశ్వాసానికి విధేయత చూపించడము. This is the task of the gospel of God. That's the final point. దీంట్లో చాలా భాగాలు ఉన్నాయి. దేవుడు సువార్త ఎక్కడ ప్రారంభమవుతుందంటే, ఫస్ట్ ఈ సువార్త చెప్పడానికి ఆయన కొంతమంది అపోస్తులను, కాపర్లను, బోధకులను ఎన్నుకుంటాడు.
ఆ ఎన్నుకున్నటువంటి వారు పంపబడతారు. పంపబడినటువంటి వారు ప్రకటిస్తారు. ప్రకటించిన తర్వాత వింటారు. విన్న తర్వాత విశ్వాసం ఉంచుతారు. విశ్వాసం ఉంచిన తర్వాత దానికి ప్రతిస్పందిస్తారు. ఇన్ని స్టెప్స్ దేవుని యొక్క సువార్తలో ఇన్ని స్టెప్స్ జరుగుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము ఇప్పుడు విధేయత చూపిస్తున్నామంటే మనకు ముందు ఎన్ని కార్యాలు జరిగాయో మనం గుర్తుపెట్టుకోవాలి. See, God is disclosing the mystery of the gospel which will save the whole humanity. This is a mystery. అసలు ఎవరు ఎక్కడ ప్రకటిస్తారో, ఎట్లా ప్రకటిస్తారో, సువార్త ఎట్లా రీచ్ అవుతుందో, పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళని ఎట్లా ఒప్పింపజేస్తాడో, వారు తిరిగి ఎట్లా విధేయత చూపిస్తారో, we may not see all the things. ఎవరో ప్రకటిస్తారు, ఎవరో నమ్ముకుంటారు, ఎవరో ప్రతిస్పందిస్తారు. మొత్తానికైతే వాళ్ళు క్రీస్తును వెంబడిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత ఇదే మొదటి అధ్యాయంలో ఈ యొక్క దేవుని సువార్త అనేటువంటి విషయము మనము పదహారవ వచనములో పదహారవ వచనంలో, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగ చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. What is gospel? It's a power of God. మళ్ళా ఇంకొక ఆ ఆ సువార్త అన్నటువంటి ఒక పెద్ద గంప ఉన్నది. ఆ గంపలో రకరకాలైనటువంటి పండ్లు ఉన్నాయి. రకరకాలైనటువంటి పండ్లు ఉన్నాయి. ఒక పండు తీస్తే, ఆహా, ఇది ఇశ్రాయేలీయులకులో ప్రవక్తలు యేసుక్రీస్తు గురించి ప్రకటించారు. ఇంకొక పండు పెట్టుకుంటే ఇది యేసుక్రీస్తు పాపుల కొరకు చనిపోయాడు. ఇంకొక పండు పట్టుకుంటే యేసుక్రీస్తు చనిపోయి మూడవ ది మూడు దినముల తర్వాత ఆయన తిరిగి లేచాడు. ఇంకొక పండు పట్టుకుంటే ఇది దేవుని శక్తి. ఇట్లా మనము పండ్లు వేసుకుంటూ చూస్తూ వేసుకుంటూ చూస్తూ ఉంటే ఆ పండ్లు కలిగినటువంటి ఆ పెద్ద గంపనే మనము దేవుని సువార్త అని అంటాం. ఒక్కటే పండు పట్టుకొని ఆ ఇంకా ఇది సువార్త, ఇంకా వేరే పండ్లు అవసరం లేదు అన్నాం అనుకోండి. చనిపోయాడయా, చనిపోయాడు, రైట్. పునరుత్థానం ఉందంటే లే లే నాకు ఇది చనిపోయిందే కనపడుతుంది అన్నామనుకో, దాన్ని ఏమంటారంటే సువార్తను చెరపడము అంటారు.
లేకపోతే సువార్తను తీసివేయడం అంటారు. గనక ఈ దేవుని సువార్త అన్నటువంటిది అది అనేక పదార్థాలతో, ఎలిమెంట్స్తో, ఆ పండ్లతో నింపబడినటువంటి ఒక గ- గంపగా, అదంతా మొత్తం మళ్ళా యేసుక్రీస్తునకు సంబంధించినటువంటిదే. ఇక్కడ నమ్ము ప్రతి వానికి దేవుని శక్తి అయి ఉన్నది. హల్లెలూయా. ఇది పాయింట్. ఎప్పుడు శక్తి రిలీజ్ అవుతుందంటే అందరికీ కాదు ఇది, నమ్ము ప్రతి వానికి. ఇప్పుడు ఉచితంగా బస్ ప్రయాణం అన్నప్పుడు ఎవరికి ఉచితం? బస్సు ఎక్కిన వాళ్ళకి కదా. బస్సు ఎక్కిన తర్వాతనే నీకు ఆ స్కీమ్ వర్తిస్తుంది. నువ్వు ఎక్కకుండా వార్తలు వింటున్నావు అనుకో, ఇంట్లోనే ఉండి కూడా మనం వార్తలు వింటూ ఉంటాం. How it affects you? స్త్రీలందరికీ ఉచిత ప్రయాణము, లేకపోతే స్త్రీలందరికీ మంత్లీ ఒక ఐదు వేలు ఇస్తారు ప్రభుత్వము అన్నారు అనుకో, మనం వార్త వింటుంటాం టీవీలో, అబ్బా భలే ఉంది, చాలా బాగుంది, సో స్త్రీలందరూ, what what it benefits you? ఇది మనకు వింటున్నటువంటి వారికి ఏం బెనిఫిట్ అవుతుంది? అందుకనే ఈ వింటు సువా వార్తలు వింటున్నటువంటి వారు దానికి నమ్మాలి. ఆ నమ్మడము అంటే అవును సార్ కరెక్టే సార్, నమ్మడం, ఆయన చెప్పింది కరెక్ట్, ఇది కరెక్టే, ఇది కరెక్టే జరుగుతుంది, వాళ్ళు చెప్పింది కరెక్ట్ చేస్తున్నారు, నమ్ముతున్నాం. ఇప్పుడు నమ్మతంలో నమ్మ నమ్మడం వరకు అయిపోలేదు. విధేయత, విశ్వసించిన వారు నెక్స్ట్ పని ఏంటంటే విధేయత చూపించడం. నువ్వు వెళ్ళి ఆ డబ్బులు తీసుకోవడం, నువ్వు వెళ్ళి ఉచితముగా నువ్వు బస్సు ప్రయాణం చేయడం, దాన్ని విధేయత అంటారు. అప్పుడు దేవుని శక్తి ఆ సువార్తలో విడుదలవుతుంది. హల్లెలూయా. అంటే మొత్తానికి ఇప్పుడు మనం ఏం చేయాలి అయ్యా అంటే, యేసుక్రీస్తు చనిపోయాడని నువ్వు నమ్ముతున్నావా? ఎస్. యేసుక్రీస్తు పునరుద్ధారుడైనాడని నువ్వు నమ్ముతున్నావా? ఎస్. మరి దేవుని శక్తి మన మీదకి వస్తుందా? రాదు. ఎందుకు రాదు? ఈ చనిపోయాడు తిరిగి లేచాడు అన్న దానికి నేను విధేయత చూపించాను. ఎట్లా చేయాలి విధేయత? యేసుక్రీస్తు నా కొరకు చనిపోయాడు, నేను దీనికి ఎట్లా విధేయత చూపించాలి?
అమ్మా, నా పాప భారము నాలో ఇంత పాప భారం ఉండేది. యేసుక్రీస్తు చనిపోయినప్పుడు రక్తం కారింది. ఆ రక్తంలో యేసయ్య నన్ను కడుగు అని నేను అడిగాను కనుక నన్ను కడిగాడు. ఇప్పుడు నాకు సమాధానం ఉన్నది. నువ్వు విధేయత చూపించావు. పదిహేనవ అధ్యాయం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ప్రకారము యేసుక్రీస్తు తిరిగి లేచాడు. నేను కూడా చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు రాకడ సమయం అందు తిరిగి లేస్తాను అన్నటువంటి నిరీక్షణతో ఈ లోక జీవితము మనము యాత్రికులముగా మనం జీవిస్తూ ఉంటాం. అది విధేయత. అప్పుడు దేవుని శక్తి రిలీజ్ అవుతుంది. హల్లెలూయా. It's not merely receiving the power of God. నేను చెప్తే నీకు పవర్ రాదు. దేవుని శక్తి నీ మీద ఉండునుగాక అని నేను చెప్తే నీకు రాదు. నువ్వు ఎప్పటికైనా ఆ విశ్వాసానికి విధేయత చూపించాలి. దేవునికి స్తోత్రం. ఉమ్ పదిహేడు వచనము, ఎందుకని నా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసం కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. దాని యందు విశ్వ సువార్త యందు దేవుని నీతి బయలుపరచబడుచున్నది. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. దేవుని జీవించును అనే పదంలో ఏముందంటే విధేయత ఉంది. నీతిమంతుడు, దేవుడు నీతిమంతుడు, దేవుడు ఆ నీతిని ఆ సువార్తలో మనకు బయలుపరిచాడు. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క నీతిని ఆ సువార్తలో మనకు బయలుపరిచాడు. దేవుని యొక్క శక్తిని ఆ సువార్తలో మనకు బయలుపరిచాడు. ఇది దేవుని సువార్తను గురించినటువంటి విషయం మనం మాట్లాడుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఇవన్నీ మనకు టెక్నికల్ టర్మ్స్, ఫిలాసఫికల్ టర్మ్స్గా మనకు వినపడుతుండొచ్చు, కానీ దానిలో ఉన్నటువంటి సారము, మర్మము, జీవము వాటిని పరిశుద్ధాత్మ దేవుడు తీసుకుని వచ్చి మన హృదయాల మీద రాస్తే తప్ప మనకు అవి అనుభవపూర్వకముగా మనకు అర్థం కావు. బుద్ధిపూర్వకంగా అర్థమవుతాయి. బుద్ధిపూర్వకంగా మనం రాసుకోవచ్చు. ఈరోజు పాస్టర్ గారు ఏం వాక్యం చెప్పిండు, ఏం అంశం చెప్పిండు, ఇవి రాసుకొని మంచిగా చేయొచ్చు. అది బుద్ధిపూర్వకంగా. కానీ అదే మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన మనోనేత్రాలను వెలిగిస్తే తప్ప వాటికి జీవం రాదు.
దావీదు గారు ఎంత జ్ఞాని, ఆత్మను పొందుకున్నటువంటి వ్యక్తి. ఆయన ప్రార్థన చేస్తాడు నూట పంతొమ్మిదవ కీర్తనలో, దేవా నీ యొక్క ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరువుము. కళ్ళు ఉన్నాయి కదా, కళ్ళు తెరవడం అంటే ఏంది? మళ్ళీ దాని కొరకు స్పెషల్ ప్రార్థన ఏంటి? మనం కళ్ళతో వాక్యం చదువుతాము. దేవా నా కళ్ళను తెరువుము, నేను ఆశ్చర్యమైన సంగతులు చూచునట్లు నా కనులను తెరువుము అంటే అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం. చదవడమన్నా నువ్వు వినడమన్నా ఒకటే. కనుక మనము పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడుతూ ఉంటే ఆ సువార్తలో ఉన్నటువంటి మాధుర్యమును, ఆ సువార్తలో ఉన్నటువంటి శక్తిని, ఆ సువార్తలో ఉన్నటువంటి నీతిని, ఆ సువార్తలో ఉన్నటువంటి యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాలను మనం కేవలము వినుట విశ్వసించుట మాత్రమే కాక విధేయత చూపించేంత వరకు దేవుడు మనకు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయును. దేవుడు తన సువార్తను స్పష్టముగా అందరికీ తెలియచేశాడు. రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూస్తాము, ఆయన పక్షపాతి కాదు. దేవునికి పక్షపాతము లేదు. అటు యూదులకైనను, ఇటు ఈ గ్రీకులకైనను, అటు దేవుని పిల్లలకైనను, ఇటు అన్యులకైనను దేవుడు సువార్తను ప్రకటిస్తున్నాడు. అనేక విధాలుగా సువార్త ప్రకటిస్తున్నాడు. ఆ సువార్తను మనము ఆ ఇంకా ఎట్లా ఎవరు ప్రకటిస్తున్నారు, ఎట్లా ఏ పద్ధతులలో ప్రకటిస్తున్నారు, ఏమి ప్రకటిస్తున్నారు, ఈ ప్రకటించిన తర్వాత మరలా వీళ్ళు ఒకటి ప్రకటిస్తే ఇంకొక వ్యక్తి వచ్చి ఇంకొకటి ప్రకటిస్తేటటువంటి పరిస్థితులు ఉన్నాయి మొదటి శతాబ్దంలో, ఇప్పుడు కూడా ఉన్నాయి ఉన్నాయి. కనుక ఏది సువార్తను గలతీయులారా, మిమ్మల్ని ఇంత త్వరగా తప్పుడు సువార్తకు త్రిప్పిన వాడు ఎవడు? వాడు శాపగ్రస్తుడవునుగాక. పౌలు గారు ఇంకా ఎంత కఠినమైన వాడతాడంటే మాట, దేవదూతలు వచ్చి చెప్పినా కానీ మేము చెప్పే సువార్తకు భిన్నంగా ఉంటే వాళ్ళు కూడా శాపగ్రస్తులే. అంత ఖచ్చితమైనటువంటి సువార్త. కనుక ఈ సువార్తను ఫస్ట్ బాగుగా విందాము, నేర్చుకుందాము, గట్టిగా వాక్యానుసారమైనటువంటి సంపూర్ణ సువార్త. చూడండి, తప్పుడు సువార్త చెప్పే వాళ్ళు కూడా వాక్యమే చెప్తారు, కానీ వాళ్ళు అసంపూర్ణంగా చెప్తారు. ఇది పాయింట్. వాళ్ళు ఏమి మీరు దయ్యాలను విశ్వసించండి లేకపోతే అది చేయండి కాదు, ఇక్కడనే వాక్యంలోనే దాన్ని మెల్లగా ట్విస్ట్ చేసి చెరిపి దాన్ని చ- ఉన్నదానికి మూడు కలుపుతారు. ఆ యేసుక్రీస్తు చనిపోయాడా? ఎస్. పునరుద్ధానదా? ఎస్. నమ్ముకున్నావా? ఎస్. అంత బాగానే. దానికి ఏం చెప్తారు తెలుసా వాళ్ళు? ఏ మన పూర్వీకులు సున్నతి తీసుకున్నారు, సున్నతి కూడా తీసుకోండి. మనమేమనుకుంటామంటే, అరే ఎట్లా యేసుక్రీస్తుని అంగీకరించినాం కదా, బాప్తీసం తీసుకున్నాం కదా, దాంతోపాటు అది కూడా చేద్దాం అంటాం మనం. ఆల్రెడీ మనం యేసుక్రీస్తు నువ్వు అంగీకరించినాము, రక్షణ పొందినాము, అది కూడా చేయమంటున్నారు కదా, అది చేస్తే ఏమవుతుంది అని ఆ కలిపేటటువంటి సువార్త. అందుకనే ఒక ముద్దలో పులిసినటువంటిది చిన్న కొంచె కొంచెమైనా కలిపితే ముద్దంతయు చెడిపోవును. మొత్తానికి మనకు దేవుని సువార్త స్వచ్ఛమైన సువార్త కావాలి, కావాలి, కావాలి. దాన్ని చెరిపేటటువంటి సువార్తలు చాలా వచ్చాయి. మనము బహు జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్య కాలంలో నేను ఒక ఆ, సంఘ కాపరితో నేను మాట్లాడుతున్నాను. నేను వాళ్ళు ఒక డినామినేషన్ చెందినటువంటి వారు. వాళ్ళని అడుగుతున్నా, అయ్యా మీ డినామినేషన్ గురించి నాకు చెప్పండి, ఆ, మీ గురించి నేను కొన్ని విన్నాను, అది మరి సత్యమా అసత్యమా అని. నేనేం ప్రశ్న అడగలేదు, ఆయన చెప్పాడు. ఆయన చెప్పడంలో ఒకటి ఏం చేస్తారంటే, ప్రభు వల్ల తీసుకుంటారు కదా, ప్రభు వల్ల తీసుకోవడంలో వాళ్ళ డినామినేషన్ వాళ్ళు నమ్మేటటువంటి విషయం ఏమిటంటే, ఖచ్చితంగా ప్రతి వారము ద్రాక్ష పండ్లే కొనుక్కొని వాళ్ళే ద్రాక్షలను మిక్స్ చేసి ఆ ద్రాక్ష రసమునే వాళ్ళు ఇస్తారు. మరి బ్రెడ్ ఎట్లా చేస్తారు? కొనుక్కొని వస్తారా bread? No no no. Bread కొనుక్కొని వస్తే దాంట్లో పులిసినటువంటిది ఉంటుంది. పులి పులియని రొట్టెలు కావాలి. అట్లే మీరేం చేస్తారంటే ఇంట్లోనే పిండి పట్టించుకొని రొట్టెలు చేసి ఆ రొట్టెలు ఈ ద్రాక్షరం ద్రాక్షరసం ఇది అది వాక్యపు వెలుగులో వాక్యపు వెలుగులో అక్షరం ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుంది చూడండి. అక్షరం. ఇక ద్రాక్ష చిన్న పల్లెటూరు, ఆ ద్రాక్ష కొనడానికి ఇంకొక ఊరికి పోవాలి, ఊరికి పోవాలి, కొనుక్కొని రావాలి. ఆ కరోనా టైంలో నేను చెప్పాను, ఒక దగ్గర పాస్టర్గా పనిచేస్తున్నప్పుడు, ఇంట్లోనే ఉండి ప్రభు బల్ల తీసుకున్నారు, ఎట్లా తీసుకోవాలి సార్ ఇంట్లో నుండి? ఏ ద్రవ పదార్థమైన తీసుకోండి, ఏ ఘన పదార్థం, అన్నం పెట్టుకోండి ఇంట్లో ముందు, ఒక సంఘంలో బిస్కెట్లు ఇస్తారు. ప్రభు బల్ల రొట్టె ఏం తెలుసా? బిస్కెటే. మొత్తానికి పాయింట్ ఏంటంటే ఆయన నీ కొరకు చనిపోయాడని జ్ఞాపకం చేసుకో, అది ఫోకస్. కానీ వీళ్ళకి ఎట్లా తిప్పారో కానీ ఆ ఫోకస్ పోయి ఫోకస్ అంతా ద్రాక్షల పండ్లు, రొట్టెలు దీని మీదకి మళ్ళీ మళ్ళించారు. I don't know. ఒకవేళ దాంట్లోనే సత్యం ఉంటే దేవుడు నన్ను మార్చును గాక. గనుక ఏది సత్యము, ఏది అసత్యము, ఏది ఆత్మను, ఏది అక్షరము మనము జాగ్రత్తగా పరిశీలించాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపించునుగాక. దేవా నీ కొందనాలు, ఈ యొక్క సువార్తను బట్టి తండ్రి నీ కొందనాలు. మమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము సహాయము మనకందరికీ సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. దేవుడు మనల్ని దీవించును. అందరికీ వందనాలు.